మనము IBS and IBD confuse కావద్దు, మిక్స్ చేయొద్దు. IBS అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్, IBD అంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్. అంటే పేషెంట్ ఐబిడిలో ఇన్ఫ్లమేషన్ ఉంది, some disease processes going on in the intestines అనమాట. సో దానివల్ల the intestines are malfunctioning, structural damage అవుతుంది. ఆ, మనం ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేస్తుంటే or you know barium C T scan చేస్తుంటే దాంట్లో అంతా స్ట్రిక్చర్స్ ఇవన్నీ వస్తుంటాయి. So I B D is totally different. ఐబిఎస్లో ఇవన్నీ టెస్టులు నార్మల్ ఉంటాయి. So there's no structural defect, there's no మనకు కనపడే డిఫెక్ట్ ఎక్కడ కనబడదు. ఐబిడిలో కనబడే డిఫెక్ట్స్ ఉంటాయి. So this mainly totally different. They cannot be what call మనము సిమిలారిటీ అనుకోద్ది. I B S and I B D both are totally different. కానీ కొంతమందికి IBS IBD ఓవర్లాప్ అంటాం. సో అది border line cases of I B S. అంటే సివియర్ IBS ఉందనుకోండి, చాలా రోజుల నుంచి దేని దేంతో తగ్గలేదు, అప్పుడు మన IBD గురించి కొంచెము ఫీచర్స్ కనబడుతుంటాయి. సో అది it could be an early I B D. So but primarily I B S and I B D are totally different.